Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, 14 ఇయర్స్ బేబీకి లెహెంగా చోలీ అనేది మనం ఈరోజు కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చి మనం ఫస్ట్ కుట్టిన ఆది blouse అనమాట. దీన్ని ఎలా కొలుచుకోవాలి, మీ దగ్గర రెడీమేడ్ blouse ఉన్నా సరే మీరు దాంతో ఈ విధంగా నేను ఎలా అయితే కొలుస్తున్నానో ఆ విధంగా కొలుచుకొని కొంచెం లూజు అలాగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇటు సైడ్ చంక దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇటువైపు చంక దగ్గర కుట్టు వరకు ఈ విధంగా కొలుచుకుంటే మనకి 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచెస్ మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా నీట్గా చెక్ చేసుకోండి. అలాగే బ్యాక్ హుక్ ఈ విధంగా పెట్టేసి నడుము లూజ్ కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ ఇటు సైడ్ రెండు టైట్గా పట్టుకొని టేప్తో సమానంగా లూజ్ లేకుండా పట్టుకొని కొలుచుకుంటే మనకి ఇక్కడ 12.5 ఇంచు నడుము లూజ్ వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి 15, నడుము లూజ్ వచ్చేసి 12.5 ఇంచులు. ఇలాగా పొడవు వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఒకసారి, బ్యాక్ సైడ్ కూడా ఒకసారి కొలుచుకోండి. ఫ్రంట్ వచ్చేసి మనకి 13 ఇంచెస్ వచ్చింది. ప్రిన్సెస్ కట్ కాబట్టి కొంచెం పైకి వెళ్ళింది. అలాగే బ్యాక్ సైడ్ కొలుచుకుంటే మనకి 13.5 వచ్చిందండి ఇక్కడ. ఓకేనా, రెండు వైపులా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాక్ ఏదైతే ఉందో అదే పర్ఫెక్ట్ మనకి. ఫ్రంట్ కూడా ఒకసారి కొలిచాను నేను ఇక్కడ. ఓకేనా, 13.5 ఇంచు బ్యాక్ ఉంది కాబట్టి నేను బ్యాక్ పొడవుని blouse పొడవుగా తీసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ ఈ విధంగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా టేప్ పెట్టేసి నెక్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఫ్రంట్ నెక్ 3.5. అలాగే బ్యాక్ నెక్ ఫస్ట్ పైన ఉన్న నెక్ని చెక్ చేసుకుందాం. పైన ఉన్న నెక్కి సమానంగా ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకుంటే 2.5 3 ఆ అక్కడ ఉందన్నమాట పైన నెక్. అలాగే కింది నెక్ వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర ఉందన్నమాట. టోటల్ లెంత్ వచ్చి మనం 8 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా మనం బ్యాక్ హుక్స్ కొలుచుకున్నా కూడా సరిపోతుంది, కానీ మీరు ఈ విధంగా కూడా కొలుచుకోవచ్చు. దాని తర్వాత మనం షోల్డర్ ఈ విధంగా కుట్టు దగ్గర నుంచి కుట్టు దగ్గర వరకు తీసుకుంటే 11 ఇంచెస్ వచ్చింది. 12 ఇంచు మనం షోల్డర్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఇటు సైడ్ కూడా తిప్పి ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు ఏ blouse అయినా సరే ఈ విధంగా నెక్ కింద ఆల్రెడీ ఇది బోట్ నెక్కే కాబట్టి మనకి కరెక్ట్గానే వస్తుంది. కుట్టు దగ్గర నుంచి కుట్టు దగ్గర వరకు ఇలా కొలుచుకోవచ్చు. ఓకేనా, పైన షోల్డర్ దగ్గర కూడా మీరు ఈ విధంగా నెక్ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ విధంగా కొలుచుకున్నా కూడా 11 ఇంచెస్ వచ్చింది. ప్లస్ 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది షోల్డర్కి కూడాను. ఓకేనా, అలాగే ఇక్కడ ప్రిన్సెస్ కట్ కదా, మిడిల్లో ప్రిన్సెస్ కట్ వెడల్పు ఎంత ఉంది అనేసి చూసుకుంటున్నాను నేను. ఇక్కడ 6 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులు తీసుకోవాలి, అంటే 1 ఇంచు కలుపుకోవాలి. 3.5 ఇంచు మిడిల్లో పెట్టుకోవాలి. కింద వచ్చేసి 6.5 వచ్చింది మనకి, 3.2 ఇంచు పెట్టుకోవాలి. మనం కొలిచేదానికి 1 ఇంచు యాడ్ చేసుకోవాలన్నమాట. నేను నెట్ క్లాత్ కట్ చేయట్లేదు, లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను. ఇది కాటన్ ఏం కాదు, సాటిన్ లాగా ఉంది క్లాత్ అనమాట. దీన్నే మనం పిన్ చేసుకుంటున్నాం కదలకుండా. లైనింగ్ వేసి 3 లేయర్ అవుతుందనేసి వాళ్ళు ఇలాగే కుట్టమన్నారు. ఇక్కడ మనం ఫస్ట్ పొడవు మార్క్ చేసుకుందాం. మన blouse పొడవు ఎంత వచ్చింది, 13.5 ఇంచు వచ్చింది. ఇక్కడ మనం 14.5 ఇంచుని పైవైపున మార్క్ చేసుకుంటున్నాం. మడిచిన వైపు మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకుంటున్నాం మనం ఇక్కడ.
అలాగే చంక దగ్గర లూజ్ ఎంత వచ్చింది మనకి 15 ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగం వచ్చేసి ఈ విధంగా 7.5 వస్తుంది. సగానికి వేసుకున్నారంటే మీరు 7.5ని చంక దగ్గర అందాజాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత నడుం లూజ్ వచ్చి మనకి 12.5 ఇంచు వచ్చింది. దాన్ని ఈ విధంగా సగానికి టేప్ వేసుకుంటే మనకి 6.2 ఇంచులు వస్తుంది. అదే మనం కింది వైపున ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇవి నార్మల్గా అలా పాయింట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీటిని ప్లస్ ఎలా చేసుకోవాలో చూడండి. మధ్యలో మనకి ప్రిన్సెస్ కట్కి జాయింట్ వస్తుంది కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్ గ్యాప్ వస్తుంది కదా, దానికి 1.5 ఇంచు, జాయింట్స్కి అంటే సైడ్ కుట్టు కోసం 1.5 ఇంచు, టోటల్గా మనకి 10.5 ఇంచు వచ్చిందనమాట. ఇక్కడ కూడా అంతే, జాయింట్కి 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు 1.5 ఇంచు. ఇక్కడ మనకి 10.2 ఇంచులు వచ్చింది. నేను 10.5 పెట్టేసుకుంటున్నాను, ఒక 2 పాయింట్స్ ఎక్కువే పెట్టుకుంటున్నాను, ఖర్చు ఉంటుంది కదా అనేసి. కింద 10.5 పైన 10.5 వచ్చింది. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఈ రెండు లైన్స్ని కలుపుతూ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ కోసం మార్క్ చేసిన పాయింట్స్ని కూడా ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు హైటు మనకి లూజు రెండు కూడా మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు షోల్డర్ చెప్పాను కదా, 11 ఇంచులు వచ్చితే మనం 1 ఇంచు కలుపుకోవాలి, 12, అందులో సగం 6 ఇంచులు. 6 ఇంచుల్ని పైన షోల్డర్ పైన ఒకసారి, కిందన ఒకసారి ఈ విధంగా చంక కోసం కూడా మనం 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 6 ఇంచులు సరిపోతుంది. ఒకవేళ మనకు సరిపోకపోతే కొంచెం కిందికి పైకి అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ మూలకు ఒక్క మార్కింగ్ ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ 1 ఇంచుకి పైన ఈ విధంగా డాట్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఈ 1 ఇంచు మార్కింగ్ కలుపుతూ చంక రౌండ్ని ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు ఫ్రంట్ది ఎంత వచ్చింది మనకి 3.5 వచ్చింది కదా. వెడల్పు వచ్చేసి ఒకసారి బ్లౌజ్ షోల్డర్ చెక్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి షోల్డర్ 2 ఇంచులు వచ్చిందండి, చూడండి 2 ఇంచు వచ్చింది కదా. మనం 1 ఇంచు కలుపుకోవాలి షోల్డర్ కోసం. ఇందులో మనకి 3 ఇంచు షోల్డర్ కోసం వెళ్ళిపోతే మిగిలింది మనకి నెక్ అనమాట. 3 ఇంచు నెక్, 3 inch shoulder. ఇక్కడ కూడా మనం బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. కింది వైపు కూడా 3 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాక్స్ని డ్రా చేసుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉందనుకోండి, మీకు ఈజీగానే మార్కింగ్ అయిపోతుంది. నేను హ్యాండ్తో కూడా చేస్తున్నాను, తర్వాత కర్వ్ స్కేల్ పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. బిగినర్స్ ఎప్పుడు కూడా స్కేల్స్ యూజ్ చేశారంటే మీకు పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ అనేది వచ్చేస్తుంది. తర్వాత చంక రౌండ్ ఒక్కసారి లూజింగ్ అనేది కొలుచుకుందాము.
ఈ విధంగా చంకన ఆపోజిట్ చేసేసుకొని ఒకసారి కొలుచుకుందాం. ఇక్కడ ఖర్చు ఆపోజిట్గా ఉంది కదా, అక్కడ ఖర్చు దగ్గర నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఫస్ట్ కుట్టు వచ్చేసి మనకి 7.2 ఇంచు దగ్గర వచ్చేసింది. ఇక్కడ షోల్డర్ కుట్టులోకి కొద్దిగా వదిలేసి అక్కడ నుంచి ఈ విధంగా కొలుచుకుంటూ రావాలి మార్కింగ్ వెంబడి. మనకు ఆ జాయింట్ దగ్గరికి 7.2 ఇంచు 7.5 ఇంచు అలా వచ్చేసిందండి, సరిపోతుంది. చిన్నపిల్లలకి కాబట్టి కొంచెం అటు ఇటుగా 1-2 పాయింట్లు ఎక్కువ ఉన్నా ఏం కాదు. ఇక్కడ మనకి 3.5, కింది వైపు 3.2, మధ్యలో గ్యాప్ వచ్చేసి 1.5 ఇంచు ప్రిన్సెస్ కట్ కోసం. ఇక్కడ 10 ఇంచుల దగ్గర నేను ప్రిన్సెస్ కట్ వంపు అనేది చేసుకుంటున్నాను, పిల్లలకే కాబట్టి. పెద్దలకైతే మనం 10.5 11 వరకు వెళ్ళొచ్చు. ఈ విధంగా 3.5 3.2 ఇంచు లైన్ ఒకసారి మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత పక్కన లైన్ని ఒక 1 ఇంచు వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకొని తర్వాత ఈ విధంగా కొద్దిగా వంపు చేసుకోవాలి ప్రిన్సెస్ కట్ కోసం. ఇవి రెండు వేసుకున్న తర్వాత మనం కర్వ్ స్కేల్ తీసుకొని ప్రిన్సెస్ కట్ మీరు ఈ విధంగా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. సంక రౌండ్ సెంటర్లోకి ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ అనేది ఈజీగా వస్తుంది. బై హ్యాండ్ కూడా మీరు చేసేయచ్చు, కానీ మీకు రావట్లేదంటే ఈ విధంగా కర్వ్ స్కేల్ యూజ్ చేసుకొని మీరు ప్రిన్సెస్ కట్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మార్కింగ్ అయిన తర్వాత ఇప్పుడు సైడ్కి 1 ఇంచ్ అనేది క్రాస్ తీయాలండి. ఇటు పక్క క్రాస్గా 1 ఇంచ్ పైన ఒక మార్క్ చేసుకోండి. తర్వాత ప్రిన్సెస్ కట్ తర్వాత నుంచి ఈ విధంగా 1 ఇంచు మార్కింగ్లోకి కలిపేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు షోల్డరు చంక రౌండు ఇక్కడ నుంచి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఫ్రంట్ లోతు హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ ఫ్రంట్ లోతు అనేది కొద్ది కొద్దిగా షోల్డర్ కింది నుంచి కొద్దిగా లోపలికి వస్తే ఈ హాఫ్ ఇంచ్లోంచి ఈ జాయింట్ వరకు ఇక్కడ దాకా ఈ విధంగా లోతు అనేది మార్క్ చేసి పెట్టుకోండి. మార్క్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు, ఫ్రంట్ లోతు ఇప్పుడు కట్ చేయకూడదు. బ్యాక్ ఏదైతే మార్కింగ్ చేసామో అక్కడ వరకు మాత్రమే కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా తీసేసుకోవాలి. సెంటర్లో ప్రిన్సెస్ కట్ కూడా కట్ చేయకూడదండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనం ప్రిన్సెస్ కట్టు చంకలోతు అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్స్ వచ్చేసి మన వైపు వచ్చేలాగా ఈ క్లాత్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని దీనిపైన పెట్టేసి అన్ని చోట్ల క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత దీని వెంబడి బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని వెంబడి సేమ్ టు సేమ్ అనేది మొత్తం మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్స్ అనేది వచ్చింది కదా, మనకి ఎక్కడైతే లైట్గా ఉందో దాన్ని డార్క్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, మొత్తం సేమ్ చేసాము. ఇక్కడ వచ్చేసి హుక్కు పట్టి ఎక్స్ట్రా పట్టి వస్తాయి కదా, దానికోసం పావించు బయటికి ఇటు సైడు మార్క్ చేసేసుకోవాలి. హుక్కు పట్టి వచ్చే సైడు పావించు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. కింది వైపు కూడా క్లాత్ ఉంది.
తర్వాత ఇందులో మనం చెస్ట్ లూజు, ఈ ఫస్ట్ గీసిన లైన్ దగ్గర నుంచి చెస్ట్ లూజు 7.5 ఇంచెస్, తర్వాత చంక దగ్గర లూజింగ్ 2 ఇంచులు. బయటది మనం కట్ చేసేయాలండి. ప్రిన్సెస్ కట్ జాయింట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసాం కదా, దాన్ని కింది వైపు కూడా అంతే, నడుము లూజు ప్లస్ టక్స్ కోసం ప్లస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకొని మిగిలింది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం మనం అక్కడ ఎక్స్ట్రాగా చేసి ఉంటాము కాబట్టి ఫ్రంట్ పార్ట్తో సమానంగా బ్యాక్ పార్ట్ తీయకూడదు, దాన్ని మనం కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నెక్ కోసం నేను 3 ఇంచెస్ దగ్గర ఒక లైన్ మార్క్ చేసుకుంటున్నాను, అలాగే 8 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 2 లైన్స్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే మనకి నెక్ వెడల్పు వచ్చేసి ఈ లైన్ దగ్గర నుంచి 3 ఇంచెస్ అనమాట. ఇక్కడ 3 ఇంచెస్, షోల్డర్ 3 ఇంచెస్ ఉంటుంది. అలాగే కింది వైపు కూడా 3 ఇంచెస్, ఇక్కడ కూడా 3 ఇంచెస్ మార్క్ చేసుకొని వీటన్నిటిని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ నెక్ కోసం బాక్స్ అనమాట. తర్వాత ఇందులో మనం పైన ఉన్న నెక్, బోట్ నెక్ పైన చిన్నగా వస్తుంది కదా, దానికోసం ఇలాగా పైన నెక్ పైన డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా మనం కర్వ్ స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు. మనకి ప్రాపర్గా రాలేదు అంటే బై హ్యాండ్తో చేసుకుందాము. ఇది మనం 14 ఇయర్స్ పాపకి అనుకుంటున్నాం కాబట్టి మరీ డీప్గా వెళ్ళొద్దు, బాక్స్ ఎంత ఉంటే అంత కాకుండా బాక్స్ లోపలే హాఫ్ ఇంచ్ లోపలే నేను ఈ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా రౌండ్, మనం ఇందులో డైమండ్ ఏ నచ్చితే అది మనం చేసుకోవచ్చు అనమాట నెక్ ఈ బాక్స్లో. ఓకేనా, నేను ఇక్కడ మామూలుగా పైన రౌండ్ కింద రౌండే చేసేసాను. ఇప్పుడు ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఓకేనా, అవుట్లైన్స్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ నెక్కుల్ని కట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. తర్వాత పైన నెక్కుల వైపు ఇప్పుడు బ్యాక్ నెక్ వైపు పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలండి హుక్కు పట్టి కోసము. అలాగే మనకి పైన బటన్ రావాలి కదా దానికోసం. అలాగే బ్యాక్ టక్స్ కోసం కూడా నేను ఇక్కడ డాట్ అనేది మార్క్ చేసేసాను. తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనం ఫస్ట్ ఫ్రంట్ చంక లోతుని కట్ చేసేయాలి ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి. తర్వాత నెక్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. మనకి కాటన్ లైనింగ్ అనుకోండి ఇంకా ఈజీగా అవుతుంది, ఇది కొంచెం జారుతుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, మనం బిన్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ 1 ఇంచు పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని కొంచెం ఈ విధంగా we cutting అనేది చేసేసుకోండి ఫ్రంట్ సైడు. అలాగే ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఏదైతే మార్క్ చేసామో దాని వెంబడి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా, మధ్యలో ప్రిన్సెస్ కట్టు 1.5 ఇంచ్ అనేది తీసేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇలాగా ఈ విధంగా కటింగ్ అయిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఒకసారి మనం బ్యాక్ పార్ట్ని చంక రౌండ్ కొలుచుకోవాలండి.
ఇలాగా బ్యాక్ చంక రౌండ్ ఒకసారి కొలుచుకుంటే మనకి టోటల్గా 9 ఇంచెస్ చంక రౌండ్ అనేది వచ్చింది. మనము 8, 8, 8.5 ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట క్లాత్ని. ఈ విధంగా హ్యాండ్స్ కోసం ఇక్కడ 2 హ్యాండ్స్ని ఒకసారి ఫోల్డ్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ పొడవు షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు వాళ్ళ పిల్లలకి, కాబట్టి 5 ఇంచులు పొడవు తీసుకుంటున్నాను. చంక రౌండ్ కోసం 8.5 దగ్గర ఒక పాయింట్ చేసుకున్నాను. పైన 5 ఇంచులు తీసుకున్నాను కాబట్టి కింద నేను 2, 2.5 అలా తీసుకోవచ్చు మనము. నేను 2 ఇంచెస్కి 2.5 ఇంచెస్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకున్నాను. కింది వైపు 2 ఇంచుల లైన్ ఈ విధంగా, పైన వైపు 1 ఇంచు వరకు ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని దీన్ని మనం హ్యాండ్ షేప్లో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ లూజు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఈ విధంగా చెక్ చేసుకొని లూజింగ్ ఎంత కావాలి అనేసి ఇక్కడికి ఒక మార్కింగు, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగు పెట్టేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ నేను అంత క్లియర్గా చూపట్లేదు, ఎందుకంటే మనం బ్లౌజ్ హ్యాండ్ ఎలా అయితే చేస్తామో అలాగే ఇక్కడ కూడా చేసేసుకుంటున్నాము. అలాగే మనకి ఎంత అవసరమో అంత చంక సైడ్ కూడా కట్ చేసుకొని షోల్డర్ పైన చిన్న ఘాటు ఇచ్చుకోవాలి. తర్వాత దీనికి మనం ఫ్రంట్ లోతు కూడా కట్ చేసుకోవాలి కొద్దిగా. ఈ విధంగా కొద్దిగా ఫ్రంట్ లోతు అనేది తీసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్కి ఇది వచ్చేలాగా కరెక్ట్గా చిన్న ఘాటు ఇచ్చుకోండి ఇక్కడ ఈ విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన ఈ మొత్తం పార్ట్స్ని అన్నింటినీ పెట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్ ఉన్న సైడ్ ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుందాం మనము. కరెక్ట్గా ఈ బార్డర్ ఉన్న దగ్గరికి నీట్గా 4 ఫోల్డ్ ఈ విధంగా చేసేసుకోవాలి. హ్యాండ్స్ని ఎలా అయితే మడుస్తామో ఆ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ని ఇక్కడ కరెక్ట్గా పరుచుకొని ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. జాయింట్ అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేశాను. చంక అతుకులు ఏం పడట్లేదండి దేనికి కూడాను. తర్వాత డిజైన్ని బట్టి మనకి డిజైన్ ఎలా ఉంది పై వైపుకి కింద వైపుకి చెక్ చేసుకొని ఇలా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మనం front part back part cut చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకి నెట్ క్లాత్ వేస్ట్ అవుతుందండి. దానికోసం నేను ఎంత అవసరమో అంతనే మడుద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎంత కావాలో అంతనే మడిచాను నేను. ఇక్కడ మిగిలిందంతా పక్కకి తీసేసాను అనమాట. ఈ విధంగా మొత్తంగా కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఎక్కడికక్కడ ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. ఇవంతా కూడా జాయింట్ చేస్తాము. మొత్తంగా మనకి పైపింగ్ అనేది వస్తుంది, సిల్వర్ పైపింగ్ అనేది వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నెక్ కొద్దిగా కట్ చేసుకోండి, మరి దగ్గరగా కట్ చేయొద్దండి, కొద్దిగా బయటికి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేసాం. అలాగే బ్యాక్ పార్ట్ కూడా డిజైన్ మనకి చూసుకోవాలి. డిజైన్ పైకి వచ్చేలాగా సేమ్ ఫ్రంట్ ఎలా అయితే వస్తుందో బ్యాక్ కూడా అలాగే వచ్చేలాగా మీరు చూసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం కొద్దిగా ఇక్కడ స్ట్రైట్ చేసుకొని క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూడండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఇలాగా మొత్తంగా కూడా కట్ చేసుకుంటే blouse కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ వచ్చి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒకే వీడియోలో అన్నీ అంటే కొంచెం లెంతీ అవుతుందనేసి వీడియో నేను ఒకే వీడియోలో కాకుండా 2 వీడియోస్ చేస్తున్నాను. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకేనా? ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ ఉంది కాబట్టి దీన్ని కూడా మనం నెట్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్ లెహెంగా చోలీ కటింగ్ చేసే విధానము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.